రైతులకు శుభవార్త. PM Kisan 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రైతుల అకౌంట్లో పడాలంటే ఈ పని తప్పనిసరిగా చేయాల్సిందే. లేకపోతే భారీ నష్టం తప్పదు. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతుల అకౌంట్లో PM Kisan డబ్బులు వేయడానికి 20వ ఇన్స్టాల్మెంట్ సిద్ధం చేస్తోంది. అయితే PM Kisan డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే కొన్ని నిబంధనలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. ఆ నిబంధనలను పాటించకపోతే అకౌంట్లో డబ్బులు పడవు. PM Kisan డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా పాటించాల్సిన నిబంధనలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తద్వారా చివరి నిమిషంలో డబ్బులు పడలేదని కంగారు పడకుండా ముందు జాగ్రత్త తీసుకోవచ్చు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులను ఆదుకునేందుకు, వారికి నేరుగా ఆర్థిక సహాయం అందించేందుకు PM Kisan Yojana అందుబాటులోకి తెచ్చింది. ఎలాంటి మధ్య దళారీ వ్యవస్థ లేకుండానే నేరుగా రైతుల ఖాతాల్లో తిరిగి చెల్లించే అవసరం లేకుండానే ఆర్థిక సహాయం అందిస్తోంది. డైరెక్ట్ టు బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా యావత్ ప్రపంచంలోనే అమలు జరుగుతున్నటువంటి అతిపెద్ద ఆర్థిక సహాయ కార్యక్రమంగా చెప్పవచ్చు. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల కోసం ఉద్దేశించినటువంటి ఈ స్కీమ్ ద్వారా ఇప్పటివరకు 19 దఫాలుగా డబ్బులు వేశారు. ఇప్పుడు 20 దఫా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధం అవుతోంది. ఆర్థికంగా రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం దీనిని అప్పు, సబ్సిడీ రూపంలో కాకుండా నేరుగా రైతుకు అందించే ఆర్థిక సహాయంగా లభిస్తుంది. రైతుల ఆర్థిక పరిస్థితిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. 19వ ఇన్స్టాల్మెంట్ 2025 ఫిబ్రవరి 24వ తేదీన బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఓ కార్యక్రమంలో రైతులకు విడుదల చేశారు. మొత్తం 22,000 కోట్ల రూపాయలను 9.8 కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ డబ్బు నేరుగా జమ అయింది. ఇప్పుడు 20వ దఫా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధం అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే మీకు 20వ దఫా డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా కొన్ని నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 20వ ఇన్స్టాల్మెంట్ వివరాలు గ్రేటర్ దేన్ గ్రేటర్ దేన్ 2025 సంవత్సరం మే నెలలో కానీ జూన్ నెలలో కానీ 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రైతుల అకౌంట్లో వేసే అవకాశం ఉంటుంది. అయితే దీనికన్నా ముందు ఈ కేవైసీ పూర్తి చేయడం అనేది తప్పనిసరి అని నిపుణులు పేర్కొంటున్నారు. ఓటీపీ ఆధారంగా చేసే ఏకేవైసీ చేయకపోతే మీ అకౌంట్లో డబ్బులు పడవు. కనుక మీ సమీపంలో ఉండే సిఎస్సి సెంటర్ను సంప్రదించి ఏకేవైసీ చేయించుకుంటే మంచిది. అదనపు సమాచారం కోసం ఈ ప్రభుత్వ వెబ్సైట్ను తెలుసుకోండి.
గ్రేటర్ దేన్ గ్రేటర్ దేన్ మీ ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాలో లింకు అయిందో లేదో చెక్ చేసుకోవాలి. లేకపోతే మీ ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాతో లింక్ చేసుకోవాలి. గ్రేటర్ దేన్ గ్రేటర్ దేన్ భూమి రికార్డులు మీ పేరిట ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే మీ సంబంధిత గ్రామ రెవెన్యూ ఒక అధికారులను కలిసి భూ రికార్డులను పరిశీలించుకోవాలి.